కృపాభరితుడవైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు నన్నును ఈ వాక్యం వింటున్న మీ ప్రియమైన కుమారుల కొరకు, కుమార్తెల కొరకు ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబంలో ప్రతి వారి కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని ప్రభ మీరు దర్శించి కుటుంబంలో ఉన్న ప్రతి అవసరతను తీర్చుమని ప్రార్థిస్తున్నాను. ప్రస్తుత దినాలలో ఎక్కువ కుటుంబాలలో మార్పు చెందని బిడ్డలు ఉన్నారు, అనారోగ్యంతో ఉంటున్నారు, ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారు, వివాహాలు జరగకుండా ఉంటున్నాయి, తండ్రి ఉద్యోగాలు లేకుండా ఉంటున్నాయి. దయచేసి ప్రభ వాటన్నిటి విషయంలో మీరే కనికరాన్ని చూపెట్టండి స్వామి. ప్రపంచమును ఏలు మహారాజు మీరు ప్రభ, అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడవి. నీ బంగారు పాదముల మీద నా తండ్రి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను తండ్రి. దయచేసి మా ప్రభ మీరు కనికరాన్ని చూపెట్టమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ అద్భుతమైన కృప ప్రతి కుటుంబంలో కూడా కార్యము జరగని స్వామి. దయచేసి కార్యము జరగని మీ బిడ్డల్ని మీరు దీవించండి ప్రభా. మీ బిడ్డలపైన మీ కృప ఉంచండి ప్రభా. మహత్కార్యాలు చేసే దేవుడు తండ్రి, మీరే సహాయము చేయమని మా కొరకు తిరిగి రానై ఉన్న యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 17వ తారీఖు 2024 ఆదివారం. రెండవ రాసుల గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనం. రాజుగారు వస్త్రాలు చింపుకొన్న సంగతి దైవజనుడైన ఎలీషాకు తెలిసినప్పుడు, నీ వస్త్రములు నీవెందుకు చింపుకొంటివి? ఇజ్రాయేలీలలో ప్రవక్త ఉన్నాడని అతనికి తెలియబడినట్లు అతని నా యొద్దకు రానిమ్మని రాజునకు వర్తమానము చేశాను. ప్రియులారా గమనించాలి, నయమాను సైన్యాధిపతి.
సిరియా సైన్యాధిపతి అనేక పర్యాయాలు ఇశ్రాయేలీయుల మీదికి సిరియనులు యుద్ధానికి వచ్చే ఉంటారు, వచ్చారు కూడా, నష్టాలు జరిగి ఉంటాయి. కానీ నయమాను కుష్ఠరోగి. నయమాను అంటే ప్రియుడు అని అర్థం. నయమాను తన రాజుకు ప్రియమైన వాడు, తన దేశ ప్రజలకు ప్రియమైన వాడు, తాను నడిపిస్తున్న సైన్యానికి ప్రియమైన వాడు, తన భార్యకు ప్రియమైన వాడే, అందరికీ ప్రియమైన వాడే. కానీ కుష్టు ఉంది కదా, మనం ఎందరికో ప్రియమైన వారుగా ఉంటాము. మనం పనిచేసే పై అధికారులకు, మన ఇంటి వారికి, మన భార్యకు, మన పిల్లలకు, అందరికీ మనము ప్రియమైన వారుగా, మన సంఘ కాపరికి, సంఘ పెద్దలకి, అందరికీ ప్రియమైన వారుగా ఉంటే ప్రయోజనమేముంది? దేవునికి ప్రియమైన వారుగా ఉండాలి. అయితే నా ఆలోచన, ఇతని ద్వారా దేవుడు విజయాలు కలగజేస్తూ వచ్చాడు. మీరు చూడండి, దేవుని అద్భుతమైన కృపను బట్టి మొదటి వచనంలోనే చెప్పబడింది, అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను అనని. ఇతడు కుష్ఠరోగి అయినా అతడు దేవునికి ప్రియమైన వాడుగా కూడా ఉన్నాడేమో. అయితే గమనించాల్సింది, దేవునికి ప్రియముగా కావటానికి ఇతనిలో ఉన్న మంచి లక్షణాలు ఏమిటో మనకు తెలియదు. ఇంకొక ఆలోచన, ఇతడు అందరికీ ప్రియమైన వాడే, దేవునికి ప్రియమైన వాడు కాదు. ఎందుకంటే అతడు కుష్ఠరోగము కలిగిన వాడు. కుష్టు పాపానికి సంబంధించినటువంటిది. ఇప్పుడు యెహోవాయే అతని ద్వారా సిరియా దేశమునకు జయము కలగజేస్తూ వచ్చాడు. దేవుడు అనుకుంటే కుష్ఠరోగితోనైనా సరే, గుడ్డివారితోనైనా సరే, చెవిటి వారితో మోగవారితోనైనా సరే ఆయన రాజ్య వ్యాప్తిని చేసుకోగలడు. ఆయన ప్రజలకు విజయాన్ని సంపాదించి పెట్టగలడు. కాబట్టి అవిటితనం అనేది లేక రోగం అనేది దేవునికి అడ్డు కాదు.
ఈ రోజున ఆ సిరియా సైన్యాధిపతి రాజు దగ్గరికి వచ్చి తాకీదిచ్చాడు. ఆయన వస్త్రాలు చింపుకొన్నాడు. ఈ వార్త విని ప్రవక్త అంటున్నాడు, మీరెందుకు వస్త్రాలు చింపుకొంటిరి? ఇజ్రాయేలీయులలో ప్రవక్త ఉన్నాడని మీకు తెలియదా అని మాట్లాడి అతని నా యొద్దకు పంపండి, నా యొద్దకు పంపితే నేను అతనికి జవాబు చెప్తాను, లేక బాగు చేస్తానని వర్తమానము రాజుకు పంపాడు. నయమాను గుర్రములతోనూ రథములతోనూ వచ్చి ఎలీషా ఇంటి ద్వారము ముందర నిలిచి ఉండగా, ఎలీషా, నీవు యోర్దాను నదికి పోయి 7 మారులు స్నానము చేయము, నీ ఒళ్ళు మరల బాగై నీవు శుద్ధుడవగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపాను. ఈ మాట బాగా గమనించాలి. గుర్రాలతోనూ రథములతోనూ ఎలీషా ఇంటి ద్వారం ముందర నిలిచి ఉన్నారు. ఎలీషా ఒక దూతను పంపించాడు. యోర్దాను నదికి వెళ్ళి 7 పర్యాయాలు స్నానము చేయమని చెప్పాడు. అతని దేహము బాగుపడుతుందని. ప్రియులారా, ప్రవక్త బయటికి రాలేదు. ప్రవక్త దూతను పంపాడు. నయమాను గుర్రములతో రథములతో 1,20,000 రూపాయల బంగారము, 20 మణుగుల వెండి, 10 జతల దుస్తులు ఎన్నో అతని వద్దకు తీసుకొని వచ్చాడు. ప్రవక్త బయటికి రాలేదు. అయ్యలారా, ఆ రోజున ప్రవక్తలు, ఈ రోజున సేవకులు. ఒకవేళ మన ముందు అలాంటిదే నిలబడితే మనము గదిలో ఉంటామా? లేదే పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ పాదాల మీద పడతాం. ఈరోజు చాలామంది సేవకులు డబ్బు కొరకు చాలా కకృతి పడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి. ఒక విషయాన్ని చెప్తాను. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని బోధించే బోధకులే ధనం ధనం అని మాట్లాడుతూ ఉంటారు. వేదిక మీద నిలబడి ధనం గురించి మాట్లాడితే ఎంత సిగ్గుచేటు. ధనం అనేది దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ఒక దయ్యం. ఆ ధనాన్ని గురించి పదే పదే మనం వేదికల మీద నిలబడి మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది.
ఒకటి, దేవుడు ఆ చోటు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. దయ్యం ఆ స్థలంలో పనిచేయడం ప్రారంభిస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి. ప్రభువే చెప్పాడు, ధనం ఎక్కడుండునో వారి హృదయము అక్కడుండునని మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చెప్పాడు. కాబట్టి హృదయము దేవునికి ఆలయము కదా. ఆ దేవుని ఆలయమైన హృదయాన్ని ధనము తన దగ్గరికి లాగేసుకుంటుంది. మరి దేవుడు ఎక్కడుండాలి? దైవజనులారా, ధనం ధనమని ఓ పెద్ద నినాదం చేస్తున్నారు కదా. ధనాన్ని సంపాదించి ఎక్కడ దాచేస్తున్నారు? ధనం సంపాదించి ఎక్కడో భూమిలో పాతిపెట్టారు, బెడ్ల కింద, మంచాల కింద ఎక్కడెక్కడో దాచిపెట్టారు. నెమ్మది లేని ధనం దయచేసి గమనించాలి. ఎంతోమంది పెద్ద పెద్ద ప్రవక్తలు పట్టుబడ్డారు. వారు చెప్పిన మాట, మా పేరు బయటికి రాకుండా తీసుకెళ్ళిపోండి అనని. దేవుని బిడ్డల కష్టార్జితాన్ని ఈ రీతిగా దాచి దోచి ఎవరికో ఇచ్చేస్తూ ఉన్నారు. మన సంఘంలో బిడ్డలు ఎంతోమంది పేదలు ఉన్నారు. ఆ పేదల్ని కనికరించండి. వివాహం కాని బిడ్డలు, చదవలేని బిడ్డలు, ప్రియులారా తల్లిదండ్రులు లేని బిడ్డలు, అనాథులు, విధవరాండ్లు ఎందరో. వాళ్ళందరికీ మనం పోషణ ఇవ్వచ్చు, నెలసరి ఇంత అని ఇవ్వచ్చు సామర్థ్యత ఉంటే. కాబట్టి డబ్బు మీద వ్యామోహాన్ని పెట్టుకోకండి. దేవుణ్ణి వెంబడించండి. దేవుని వెంబడించే వాని వెనక డబ్బు వస్తూ ఉంటుంది. అంతేకాని దేవుడు ముందుండాలి, డబ్బు వెనకుండాలి. డబ్బు ముందుకి దేవుడు వెనక్కి అంటే మనము దయ్యము చేత నడిపించబడుతున్నాము అని దాని అర్థం. చాలామంది అంటారు, నేను ఇంత ఆస్తి ఉంది, అంత ఆస్తి ఉంది, దేవుడు నాకు ఆడి కారిచ్చారు, గోడీ కారిచ్చారు అని చెప్తారు. దయచేసి గమనించాలి, ఇవి నీకు డబ్బు ఎక్కువై కొన్నటువంటిదే కానీ దేవుడు ఇచ్చింది కాదు. దేవుని పిల్లలు బాగా గమనించాలి. దేవుడు సమానమైన ప్రేమ కలిగిన వాడు. ఆ సమానమైన ప్రేమ కలిగిన తండ్రి నీకిచ్చి నీ సంఘంలో వారికి ఇవ్వలేదంటే పక్షపాతి ఆయన. నీకు నీ సంఘంలో ఎందరు తెలుసు, కొందరే తెలుసు. ఎందుకంటే నువ్వు చాలా పెద్ద సేవకుడివైపోయావు.
దేవుని స్థానంలో కూర్చున్నావు. అసలు దేవుడు అక్కడ ఉన్నాడా లేడా తెలియదు. అందరూ నిన్నే చూస్తున్నారు, నిన్నే పిలుస్తున్నారు. అయ్యో ఫలానా రాజశేఖర్ రాజశేఖర్ అంటున్నారు. దేవుడు అక్కడ లేడు. ఆయనను ఘనపరిచే వారి మధ్యనే ఆయన ఉంటాడు, కానీ ఆయన్ను ఘనహీనపరిచే వారి మధ్యన ఆయన ఉండడు, వెళ్ళిపోతాడు. కాబట్టి మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త ఘనత మహిమలే అని ప్రభుల వారికి మహిమ చెల్లించు రీతిగా మనమెంత తగ్గింపు కలిగి జీవిస్తే అంత మనకు దీవెనకరం. దేవుడు మీకు జ్ఞానమును ప్రసాదించునుగాక. 8వ వచనమే చెప్తున్నాను.